ఈ వీడియో చాలామంది గమనించిన విధంగా మనం నిద్రపోతున్నప్పుడు కూడా దేవుడు కలలు, దర్శనాల ద్వారా ఎలా మాట్లాడతాడో వివరిస్తుంది. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా స్వర్గం తన పనిని కొనసాగిస్తుంది. దేవుడు మాట్లాడుతాడు, మార్గనిర్దేశం చేస్తాడు, సరిదిద్దుతాడు మరియు ఓదార్పునిస్తాడు. కాని చాలామంది ఉదయం లేవగానే ఫోన్ తీసుకుని పరధ్యానంలో పడి ఆ సందేశాలను పూర్తిగా కోల్పోతారు. కలలు దేవుడి నుండి రావచ్చు. కలలు వాస్తవం కంటే నిజంగా అనిపించాయా? అవి మీకు ఆలోచనలు మిగిల్చాయా? మీరు వాటిని పట్టించుకోకపోయినా అవి దేవుని నుండి వచ్చిన జవాబులు లేదా ప్రవచన మాటలు కావచ్చు. దేవుడు నిద్రలో మాట్లాడతాడని మీరు ఎప్పుడైనా అడిగారా? బైబిల్లో యోబు 33వ అధ్యాయం 15-16 వచనాలు దేవుడు దర్శనాలు, కలల ద్వారా మాట్లాడుతాడని పదే పదే చూపబడింది. మనం నిద్రలో ఉన్నప్పుడు తక్కువ పరధ్యానంతో ఆధ్యాత్మికంగా అందుబాటులో ఉంటాం కాబట్టి దైవిక మార్గం తెరిచి ఉంటుంది. దేవుడు కలలో అనేకసార్లు యోసేపుకు కనిపించి మరియను భార్యగా అంగీకరించమని, బాలుడైన యేసుతో ఐగుప్తుకు పారిపోవాలని, తిరిగి ఇశ్రాయేల్కు రావాలని ఆజ్ఞాపించాడు. కలలను పాటించడం ద్వారా ఆయన దేవుని కుమారుడి ప్రాణాన్ని కాపాడాడు. ఫరోకు నమ్మకం లేకపోయినా దేవుడు కలలో మాట్లాడాడు. ఆదికాండము 41వ అధ్యాయం. 7 సంవత్సరాల సమృద్ధి, 7 సంవత్సరాల కరువు గురించి దేవుడు యోసేపు ద్వారా తెలియజేయగా అది ఈజిప్ట్, ఇస్రాయేల్ చరిత్రను మార్చింది. కల దేవుడి నుండి వచ్చిందని గుర్తించే 4 సంకేతాలు. కల మిమ్మల్ని వెంటాడుతుంది. మేల్కున్న తర్వాత కూడా మీరు ఆ కలను మర్చిపోలేరు. అది మీ మనసులో పదే పదే వస్తుంది. ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంటుంది. అది ప్రార్థించడానికి, పశ్చాత్తాపపడటానికి, చర్య తీసుకోవడానికి లేదా సిద్ధం కావడానికి మిమ్మల్ని పిలుస్తుంది. మీ జీవితానికి కనెక్ట్ అవుతుంది. మీరు ప్రార్థిస్తున్న లేదా జవాబుల కోసం వెతుకుతున్న విషయానికి అది సంబంధించి ఉంటుంది. అంతర్గత మార్పును ప్రేరేపిస్తుంది. అది మీకు సమాధానం, దిశానిర్దేశం, జ్ఞానం లేదా పశ్చాత్తాపాన్ని ఇస్తుంది. ఉదయం మేల్కొనగానే మీకు గుర్తున్న ప్రతి విషయాన్ని రాసిపెట్టండి. ప్రభువా, నిద్రలో మాట్లాడింది నువ్వేనా? అర్థం చేసుకోవడానికి సహాయం చేయి అని ప్రార్థించండి. యేసు చెప్పినట్లు, నా గొగ్డెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. యోహాను 10వ అధ్యాయం 27వ వచనం. ఈ స్వరం మీ కలల్లో ప్రతిధ్వనించే స్వరం కూడా కావచ్చు. ఈరోజు నుండి, ప్రభూ, నేను నిద్రలో ఉన్నప్పుడు కూడా మాట్లాడాలనుకుంటే నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను అనే ప్రార్థనతో నిద్రపోండి. మీరు కూడా నిద్రపోతున్నప్పుడు ఏమైనా దర్శనాలు, కలలు, అనుభవం ఉంటే కామెంట్లలో మాతో పంచుకోండి. లైక్ చేసి ఛానల్కు Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.